గలిలయ సముద్ర తీరానికి నేను కూడా వెళ్తానమ్మా అని వాళ్ళ అమ్మని అడిగారు. మీరు వెళ్ళి మీ అమ్మని అడిగితే మీ అమ్మ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది అమ్మ?
ఏయ్ సోదేంటి మీరా?
ఏం చేస్తుంది? వెళ్ళు అంటదా? ఓకే. మీ అమ్మ ఏమంటది? వెళ్ళు అంటదా?
మీ చుట్టాలా?
మీ అమ్మ ఏమంటది?
నేను నేను కాదా?
ఇప్పుడు సిజిసికి వస్తారు కదా, మీరు సిజిసికి వెళ్తారు. అమ్మ అంటే మీ అమ్మ ఏం చేశారు మీకు?
తెలుసా నేను?
వెళ్ళు అన్నారు అంతే కదా.
తెలీదా?
వెళ్ళు అని పంపించారు.
తెలీదా? అయితే ఎలా చుట్టాలా?
ఎవరైనా చెప్తారా?
మీ ఊరు వెళ్దా?
జాగ్రత్తగా వెళ్ళు అన్నారు. ఇంకా వెళ్ళి జాగ్రత్తగా రా అన్నారు.
ఏ ఊరు మీది?
ఇంకా నేను కూడా చిన్నప్పుడు మా అమ్మని, అమ్మ నేను సిజిసికి వెళ్తాను అంటే మా అమ్మగారు ఏం చేశారంటే పొద్దున్నే ఐదు గంటలకి నిద్రలేపి దాన్ని మోకరింపజేసి ప్రేయర్ చేసి రెడీ చేశారు.
పుదుపలపట్నమా? మరి ఫ్యాన్లు అయితే వెనకాలి అన్ని ఫ్యాన్లు అయితే దిగిపోద్ది.
ప్రేయర్ చేసి చిన్న రెండు జడలేసి రిబ్బన్ ఒక చిన్న బాక్స్ వెళ్ళు అనేది.
ఇది ఇలా కూర్చోండి, అలా కూర్చోండి. వెళ్ళి పడలేదే అక్కడ అలా.
ప్రతిరోజు బిస్కెట్లు చాక్లెట్లు. మేము ఐదుగురు పిల్లలు, ఐదుగురికి ఐదు ఐదు బాక్సులు మళ్ళీ కొనుక్కుంటున్నారు కదా. ఒక బాక్స్లో అయితే నాది పెద్దది, నాది చిన్నది కొనుక్కుంటాం కదా. ఎవరి బాక్స్ వాళ్ళకి
అది ఆన్ ఆన్ చేసావు? అది
బిస్కెట్లు వేసి అక్కడ పెడతారు.
టీచర్ పేర్లు చెప్ప.
టిన్నులు తేవాల్సింది వాటర్. రెండు టిన్నులు కావాలి వాటర్.
వాటర్ చెప్ప పురమెంట
అమ్మ అలా పంపేది. బైబిల్
గిన్నె గిన్నెలు ఏమన్నారు?
గిన్నెలు అతను భీమవరం నుండి వస్తున్నాడంట. వస్తాడు.
లేదా ఆవిడే చర్చ్ డాక్టర్ చర్చ్
ఎవరు చలపతా? పోనీ ఆ గిన్నె తేవచ్చు కదా, మూడు చక్రాలైనా
ఎవరి దగ్గర నుండి? ఏ ఇప్పుడు అర్జెంటా?
మరి ఉడకబెట్టాలి కదా దుంపలు.
ఉడకబెట్టలేదా?
అర్జెంట్ కదా.
పెడతారా మీ అమ్మగారు?
మరి దుంపలు ఉడకబెట్టేవచ్చు కదా కడిగేసి.
ఐదు నిమిషాల్లో వస్తున్నాడు అన్నాడు.
అవి లేవు.
మనతో పాటు చిన్న గిన్నెలు ఉన్నాయి కదా.
గిన్నెలు లేవా? గిన్నెలు లేవు, తిరగేసి ఇవ్వాలంట. చిన్న గిన్నెలు ఎన్నని ఎన్నని
నా మాటలన్నీ
నానబెట్టండి మరి.
నానబెట్టరు, ఉడకబెడతారు గిన్నెలు.
ఇవ్వాలని
నానబెడతారండి ముందు.
ప్రేమ అన్నమాట. అలా ఈ
ఆయన బోల్ టైం ఉంది. వచ్చిందా?
దగ్గరికి వెళ్ళి ఏసై అక్కడ మీటింగ్లో
వాళ్ళ పేర్లు చెప్పలేదు నాకు, టీచర్ పేర్లు.
వాళ్ళ అమ్మ ఏం చేసిందో తెలుసా?
పద్మ టీచర్ గారు, పద్మ టీచర్, రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు
ఏం చేసిందో తెలుసా? తెలుసా? తెలుసా ఎవరికైనా?
టీచర్లు, ఏదో సండే స్కూల్ టీచర్లు.
ఏం చేసిందంటే, ఏసై వస్తున్నారా?
ఆహా, వాళ్ళ జోషి అమ్మాయి పేరు అది వెళ్ళిపోయినట్టుంది.
సరే, నువ్వు ఏసై దగ్గర నీ అంత గలిలయ
నా పేరు కూడా ఎట్టు
డేగపురం అన్నం పెట్టేది ఎలాగ లేరు కదా
నీ పొట్టకి ఆకలేస్తుంది, సో నువ్వేం చేయాలంటే కొంచెం ఆహారాన్ని
గొర్లముడే ఫస్ట్ నేను.
ఇప్పుడు. తప్పే ఉంది. సండే స్కూల్ మన ఇద్దరు పేర్లు పెట్టానా అక్కడ?
మాటలు విను అని చెప్పి వాళ్ళ అమ్మ ఏం చేసింది?
డేగపురం చెప్పాలని ఉంది కానీ వాళ్ళు.